ప్రభు యేసు నామములో మీకు అందరికీ వందనాలండి. మరి ఈ దినం మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానము కొరకై మనము కీర్తనల గ్రంథములో నుంచి 56వ కీర్తన మరి 3వ వచనం చదువుతానండి. 56వ కీర్తన 3వ వచనం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. నాకు భయము సంభవించు సమయమున. కాబట్టి భయము అనేటువంటిది మరి చాలా మరి డేంజరస్ థింగ్, అపాయకరం. మరి ప్రతి ఒక్క సందర్భంలో కూడా మనుషుడు భయము కలిగిన వాడుగా ఉంటున్నాడు. భయం అనేక విధాలుగా రావచ్చు. అయితే ఇక్కడ నాకు భయము కలుగు దినమునంటే మనం ఒక్కొక్క దినము అనేక కార్యాల కొరకే భయపడతా ఉంటాం అనమాట. అనేక కార్యాలు మనల్ని భయపెట్టేటివిగా ఉంటుంది. అయితే ఇక్కడ కీర్తనకర్త ఏమంటాడంటే, నేను నిన్ను ఆశ్రయించదును ప్రభువా, నీవు నాకు ఆశ్రయము. ఎందుకంటే దేవుని యందు నమ్మిక ఉంచున్నాను కనుక నేను భయపడను అంటాడు. దేవుని యందు నమ్మిక ఉంచాను కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే మన భయము ఎక్కడి నుంచి వచ్చినా ఎలాంటిదైనా మనం భయపడాల్సిన అవసరం లేదు అనేటువంటి కార్యాన్ని మరి దేవుని వాక్య భాగంలో నుంచి కొన్ని సందర్భాలు మనం ఇదను గమనిస్తాం. మరి కీర్తనలు, అదే కీర్తనలు 3వ అధ్యాయంలో 5, 6 వచనాలు చూసినట్లయితే, యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చినను మోహరించినను నేను భయపడను. ఏంటండి ఎంత గొప్ప అంటే సైన్యమే నా మీదకి వచ్చినా కూడా నేను భయపడను అంటాడు. మరి చూసినట్లయితే మరి లో ఒక అనుభవాన్ని చెప్తుంటున్నాడు అన్నమాట. ఇక్కడ పైన రాయబడిన అబ్షాలోమును తన కుమారుని యొద్ద నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన చూసినట్లయితే, నేను పండుకొని నిద్రపోతాను, 10,000 మంది దండెత్తి వచ్చినా నేను భయపడను. మరి అటువంటి యొక్క సైన్యము శత్రువులు మన మీదకి వస్తారు అంటే ఎవరికైనా నిద్ర వస్తుందా? రాదు. కాబట్టి అటువంటి సందర్భంలో కూడా అంటే అటువంటి భయాన్ని కూడా మరి నేను మరి భరించగలను, నా దేవుని ఆశ్రయించగలను అనేటువంటి కార్యం ఎంత గొప్ప మరి ఇది గుణలక్షణం గమనించండి. అట్లాగే 27వ కీర్తనలో కూడా ఏమంటాడు దావీదు రాస్తుంటున్నాడు, యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీరం మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు. శరీర మాంసము తినుటకై కొన్ని సందర్భాల్లో శరీరము మాంసము తినుటకై దుష్టులు అంటే మనుషులు కాదు, కానీ దుష్టత్వం అనేటువంటిది లేక సాతాను క్రియ అనేటువంటిది నా శరీరములో వ్యాధి కలిగిన, బాధ కలిగిన, నొప్పి కలిగిన అనేటువంటి కార్యానికి మనం సాదృశ్యంగా తీసుకోవచ్చు. ఎందుకంటే శరీరాన్ని బాధించేది వ్యాధి.
కదా. వ్యాధి మరి చూసినట్టయితే బాధలు ఆ శరీరానికి, మరి శరీరంలో వ్యాధి కలిగినప్పుడు ఎంతో బాధ. అయితే ఏమంటాడు ఇక్కడ? నేను భయపడను, ఎందుకంటే ఆయనే నాకు వెలుగు, ఆయనే నాకు రక్షణ. ఒకవేళ శరీరంలో బాధ కలిగి మరి శరీరంలో వ్యాధులు కలిగినప్పుడు మరి నా జీవితం చీకటైందే అని అనుకునేదానికి వీలు లేదు. కారణం ఏంటంటే ఆయన నాకు వెలుగుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని కీర్తనకర్త ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఉంటున్నది. అట్లాగే అదే 56వ కీర్తనలోనే 11వ వచనంలో ఏమంటున్నాడంటే, 11వ వచనంలో చూసినట్లయితే, నేను దేవునియందు నమ్మికించున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు, నరులు నన్నేమి చేయగలరు కదా. ఇది లోకంలో మనల్ని బెదిరించేది చాలా మంది మన చుట్టూ ఉండేవారే, మన అధికారులు కావచ్చు, మన పక్కింటి వారు కావచ్చు, మన యొక్క మరి మనం చదివే కాలేజీలో ఉండే స్టూడెంట్స్ కావచ్చు, మనం చేసే ఉద్యోగులు ఉండే అధికారులు కావచ్చు, అనేక సార్లు బెదిరిస్తారు వాళ్ళు. అనేక విధాలుగా బెదిరిస్తారు. మనుషులు బెదిరించే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి మనకు భయం కలుగుతుంది కొన్నిసార్లు. అయితే ఇక్కడేమంటాడంటే, మరి నా దేవుని మీద నమ్మిక ఇచ్చున్నాను కనుక నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు. కాబట్టి దేవుడే నాకు సహాయం అయితే నరులు నన్ను ఏమి చేయగలరు అనేట మరి అటువంటి ఒక ధైర్యము, అటువంటి భరోసా తన యొక్క జీవితంలో కలిగిన వాడు ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా ఈ కార్యాన్ని ఎంతో ఉదాహరణగా తీసుకోవాలి మన జీవితాల్లో. మనం దేవుని నమ్మినట్టు బిడ్డలు మనను నరులు మనల్ని ఏమి చేయలేరు కదా. నరులు మనం ఏం చేయలేరు, ఎందుకంటే సమస్త నరులకు అధికారి అంటూ దేవుడు ఉంటున్నాడు. ఆయన మన పక్షం ఉండేటప్పుడు నరులు మనకి ఏం చేయగలరు? కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను మరి నా దేవునిందే నమ్మిక ఉంచుతున్నాను. కాబట్టి మన నమ్మిక తప్పిపోకూడదు, మన నమ్మిక అనేటువంటిది తప్పిపోకూడదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అట్లాగే 96వ కీర్తనలో నరులు మాత్రమే కాదు, సిచ్యువేషన్స్ కొన్నిసార్లు చూడండి. ఎటువంటి సిచ్యువేషన్ అంటే, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించి తెగులకైనను, మధ్యాహ్నందు పాడు చేయు రోగమునకైనను. కాబట్టి చూసినట్టయితే భయము, బాణము, తెగులు, రోగము ఇవన్నీ కూడా అవుట్ సైడ్ థింగ్స్, ఇవన్నీ కూడా మనల్ని భయపెట్టేట్టుగా ఉంటున్నది. ఇవన్నిటి కూడా భయపెట్టేట్టుగా ఉంటున్నది. వ్యాధి, బాధ కదా. ఎంతో ధైర్యంగా ఉంటాడు, ఎంత ధైర్యవంతుడైనప్పటికీ కూడా వ్యాధి వచ్చి మరణ పడక మీద ఉన్నాడంటే అయ్యో ఇంకా నేనేం చేస్తున్నా అంటాడు. కాబట్టి నిస్సహాయుడైపోతాడు మనిషి. కాబట్టి జీవితకాలం అంతా మరణ భయంలో ఉంటే మనుషుడు. అయితే ఒక్కటి, ఆ యొక్క మరణములో కూడా మనకు ఆదరణ ఇచ్చేవాడు, ధైర్యం ఇచ్చేవాడు, భరోసా ఇచ్చేవాడు మన దేవుడు. అందుకొరకే ఏమంటాడంటే, నేను మహోన్నతుని చోట నివసించేవాడు సర్వశక్తిని నీడని విశ్రమిస్తానంటున్నాడు. ఆయన నా కోట, నాకు చుట్టూ నా కోటగా ఉంటాడు, నేను నమ్ముకున్న దేవుడు నాకు బలంగా ఉంటున్నాడు అనే కార్యం. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కూడా మనం ఆయన నమ్మినట్లయితే ఆయన మన కోటగా ఉండి మన భద్రపరిచేవాడు ఉంటున్నాడు. అది 112 కీర్తనలో మనం చూస్తుంటాం. ఇక్కడ 112వ కీర్తన 7వ వచనములో, నా హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు. దుర్వార్త, కొన్నిసార్లు దుర్వార్తలు అంటే చెడ్డ సమాచారము, అపాయకరమైన సమాచారము, నా మనస్సు స్థిరముగా ఉంటుందంటాడు కదా. కొన్ని సందర్భాల్లో మనం షాకింగ్ న్యూస్ అంటారు చూడి, అటువంటి వినాల్సి వస్తుంది. ఏదో మరి ఎరగకుండానే, తెలిసి తెలియకుండానే మనకు సమీప బంధువులైన వారు, మనవాళ్ళైన వారు, ఆరోగ్యముగా బాగుండే వాళ్ళు సడన్గా మరి మరణించినాడంటేనే వెంటనే ఏమవుతుంది? It is called shocking news. కాబట్టి దుర్వార్త, అటువంటి దుర్వార్త వచ్చినప్పటికి కూడా నేను జడియను, నా మనసును స్థిరంగా ఉండును అని కీర్తనకారుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ భయములన్నింటిలో నుంచి మనము ధైర్యంగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలా? మనము ఆయన ఆశ్రయించిన వారముగా ఉండాలా, ఆయనే మనకు ఆశ్రయుడుగా ఉండాలా, ఆయనను మనము నమ్మిక ఉంచిన వారు ఉండాలా. కాబట్టి శరీరధారులు నన్ను ఏమి చేయగలరు అంటాడు. కాబట్టి నేను దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాను. నాకు భయం సంభవించు దినమున, ఏమంటే నీకు నాకు భయం సంభవించే దినమున మన దేవుడు మనకు ధైర్యమును కృపనిచ్చేవాడుకుంటున్నాడు. మరి పరిస్థితులు కానీ, వ్యాధులు కానీ, బాధలు కానీ, భయం కానీ, ఏ విధమైన నరుల ద్వారా ఏర్పడే కార్యముల ద్వారా ఎవ్వరూ ఏమి చేయలేరు. ఎందుకంటే ఆయన మనకు బలమైన కోటగా, భద్రమైన దుర్గముగా ఉంటున్నాడు. కాబట్టి ఆయనందు మనము నిత్యము విశ్వాసము గల వారు ఉంటూ ప్రభు మనకు సహాయం చేయనుగా.